Hi అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి పెట్టే నైవేద్యాల్లో మొదటి రోజు కట్టె పొంగలి, రెండో రోజు పులిహోర ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక నుంచి మన వీడియోస్లో రోజుకి రెండు చొప్పున వీడియోస్, నైవేద్యాల వీడియోస్ పోస్ట్ చేస్తాను. అవి మీకు బాగా యూస్ అవుతాయి అనుకుంటున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పుతో ఒక కప్పు బియ్యం వేసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి ముప్పావు కప్పు దాకా పెసరపప్పును వేసుకోవాలి. నేను కప్స్తో చూపిస్తున్నాను కదా, మీరు గ్లాస్తో అయినా సేమ్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. బియ్యాన్ని పెసరపప్పుని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక థర్టీ మినిట్స్ నాననివ్వండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఇప్పుడు మనం బియ్యం పెసరపప్పు తీసుకున్నాం కదా, సో ఆ క్వాంటిటీకి తగ్గట్టు ఐదు నుంచి ఆరు కప్పుల దాకా వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని వాటర్ని బాగా బాయిల్ అవనివ్వాలి. బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు అలాగే బియ్యాన్ని వేసేసుకొని ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దాకా కుక్ చేసుకోవాలి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కుక్ అయిపోయి ఉంటుంది. ఇలా కుక్ అయిపోయిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా కుక్ చేసుకోవాలి. సో ఇప్పుడు స్మాషర్ తీసుకొని ఈ పొంగల్ని స్మాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా సాఫ్ట్గా స్మాష్ చేసుకోవద్దు, కొంచెం పలుకుండేటట్టు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్మాష్ చేసేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని వేరే పొయ్యి మీద ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ గీ వేసుకొని ఇందులోకి రెండు నుంచి మూడు పచ్చిమిర్చి సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే జీడిపప్పు పలుకులు వేసుకోండి ఒక పది పదిహేను. అలాగే ఒక టీ స్పూన్ దాకా అల్లం తురుము వేసుకొని, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని ఒక ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. ఈ తాలింపుని కొంచెం వేగనివ్వండి. ఈ తాలింపు వేగిపోయిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు వేసి అంతా బాగా కలిసిపోయి వేగేంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకొని అది కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఈ తాలింపుని ఉడికించుకుంటున్న పొంగల్లో వేసేసేయాలి. పొంగల్లో వేసిన తర్వాత అంతా బాగా మిక్స్ అయిపోయే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న దాన్ని మూత పెట్టేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇలా మూత పెట్టి కుక్ చేయడం వల్ల మన తాలింపులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ కట్టె పొంగల్కి బాగా పడతాయి అన్నమాట. సో ఒక టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసేసి మళ్ళీ అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒకటి నుంచి రెండు టేబుల్ స్పూన్ల దాకా గీ వేసుకోండి. కట్టె పొంగల్లో గీ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా వేసుకోండి, స్కిప్ చేయొద్దు. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. సో ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడమే. సర్వ్ చేసేసుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేయడమే. అంతేనండి, మొదటి రోజు అమ్మవారికి పెట్టే కట్టె పొంగలి చాలా ఈజీగా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకున్నాం కదా. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. రెండో రోజు అమ్మవారికి పెట్టే నైవేద్యం చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చింతపండుని నానబెట్టుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకొని దాన్ని బౌల్లో వేసేసుకొని వేడి నీళ్ళు వేసుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసేస్తే ఇలా చక్కగా చింతపండు అనేది నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో ఒక చిల్లులు ప్లేట్ ఉంటుంది కదా, సో అది వేసేసుకొని దాంట్లో ఈ చింతపండు గుజ్జును వేసేసుకొని కొంచెం రబ్ చేస్తే చింతపండు చిక్కటి గుజ్జంతా కిందకి దిగిపోతుంది. సో నీళ్ళు తక్కువ వేసుకొని చింతపండు గుజ్జుని ఇక్కడ మనం చిక్కగా ప్రిపేర్ చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేసేస్తే చింతపండు ఉడకడానికి చాలా టైం పడుతుంది. సో అందుకని చి నీళ్ళు తక్కువ పోసుకొని తీసుకోండి. సో ఇలా చిక్కగా వచ్చేసిన గుజ్జుని మీద పెట్టేసుకొని స్టవ్ మీద, సో ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా బెల్లం వేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్లేమ్ని చింతపండు గుజ్జు మొత్తం దగ్గరికి అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుందండి. సో ఇలా చిక్కగా దగ్గరికి అయిపోవాలన్నమాట. ఆయిల్ అంతా రిలీజ్ చేస్తూ ప్యాన్కి అతుక్కోకుండా రావాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా బియ్యం వేసుకోవాలి. నేను కుక్కర్లో చేస్తున్నాను కదా, మీరు నార్మల్ గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చు. కుక్కర్ అయితే త్వరగా అయిపోతుంది. బియ్యాన్ని టూ టైమ్స్ వాష్ చేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ నిండా వాటర్ వేసేసుకొని రెండో గ్లాస్కి కొంచెం తక్కువగా నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకోండి. వేసేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ రానివ్వాలి. మీడియం ఫ్లేమ్లో టూ టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసేసి అన్నాన్ని పొడి పొడిగా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నం అంతా పొడి పొడిగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి, చల్లారిపోతుంది. సో ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ దాకా పల్లీలను వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పును వేసుకొని ఇందులోకి పది జీడిపప్పు పలుకులను వేసుకోండి. జీడిపప్పు పలుకులు ఆప్షనల్ అండి, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగైదు పచ్చిమిర్చిని స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం సన్నగా కట్ చేసుకొని అల్లం తురుముని వేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన దాంట్లో ఇప్పుడు పావు టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కూడా వేసేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి. నేను ఆవాల్ని ముందు వేయడం మర్చిపోయాను, సో అందుకే లాస్ట్లో యాడ్ చేశాను, మీరు ముందే యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఫ్రై చేసేసుకున్న తర్వాత లాస్ట్లో రెండు నుంచి మూడు రెమ్మల దాకా కరివేపాకులు వేసుకోండి. వేసుకొని ఇవంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి, ఆ క్లిప్ మిస్ అయింది. సో ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా మనం రైస్ని చల్లారి పెట్టేసుకున్నాం కదా, సో ఆ చల్లారిన రైస్లోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసేసుకొని బాగా అంతా కలిసిపోయే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తాలింపు పెట్టేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ తాలింపునంతా ఈ చింతపండు పులిహోరలో వేసేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి.
ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత పులిహోరని బౌల్లోకి వేసి సర్వ్ చేసుకోవటమే. ఈ పులిహోరని అంతా కలిపేసిన తర్వాత వన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇలా బౌల్లో వేసేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఈ కొత్తిమీర అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. సో అంతేనండి, చాలా ఈజీగా చాలా సింపుల్ వేలో చేసేసుకున్నాం కదా ఈ టేస్టీ చింతపండు పులిహోరని. తప్పకుండా మీరు కూడా ఈ దేవీ నవరాత్రిలో రెండో రోజు అమ్మవారికి ఈ చింతపండు పులిహోరని చేసి నైవేద్యంగా పెట్టండి. ఈ రెండు నైవేద్యాల రెసిపీస్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Bye all, thanks for watching.